హాయ్ అండి, ఇంతకు ముందు వీడియోలో క్యాన్సర్ అంటే ఏంటి అనేది చెప్పాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి, అది చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అలాగే నేను మీకు ఆ లింక్ అనేది, ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కాబట్టి అక్కడైనా చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వాటికి గల కారణాలు ఏంటి క్యాన్సర్ రావడానికి అనేది తెలుసుకుందాం. ముందు వీడియోలో క్యాన్సర్ రావడానికి మెయిన్ కారణం డిఎన్ఏలో జరిగే మ్యూటేషన్ అని తెలుసుకున్నాం కదా. డిఎన్ఏలో మ్యూటేషన్ ఎందుకు జరుగుతుందంటే ఎక్కువ కారణం స్మోకింగ్. స్మోకింగ్ ఒక్కటే పదహారు రకాల క్యాన్సర్లకు కారణం. పొగాకులో ఉన్న కెమికల్ డిఎన్ఏ మీద ఎఫెక్ట్ చూపించి మౌత్, కిడ్నీ, త్రోట్ ఇలా అన్నిటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అంతెందుకు, స్మోకింగ్ చేయకపోయినా స్మోకింగ్ చేసే వారి పక్కన ఉండి ఆ స్మోక్ పీల్చినా సరే క్యాన్సర్ రావచ్చు. కాబట్టి స్మోకింగ్కి దూరంగా ఉండండి. అలాగే రెండవది ఎయిర్ పొల్యూషన్. ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఉండడం కూడా క్యాన్సర్ రావడానికి కారణం కావచ్చు. కాబట్టి ఎయిర్ పొల్యూషన్ కూడా దూరంగా ఉండండి. సరైన డైట్ మెయింటైన్ చేయకపోయినా సరే క్యాన్సర్కి కారణం కావచ్చు. కాబట్టి సరైన డైట్ని మెయింటైన్ చేయండి. అలాగే ఎక్కువగా సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం కూడా ఒక క్యాన్సర్ రావడానికి ముఖ్యమైన కారణం. ఉదయం ఈవినింగ్ వచ్చే ఎండ పర్వాలేదు, కానీ మిట్ట మధ్యాహ్నం వచ్చే ఎండ మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరిగా ఎండలోకి వెళ్ళాలంటే క్యాప్ కానీ క్లాత్ కానీ లేదనుకుంటే సన్స్క్రీన్ లోషన్ కానీ రాసుకొని వెళ్ళాలి. అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉండే ప్యాకేజీ ఫుడ్ని దూరంగా ఉంచండి, లేదనుకుంటే క్యాన్సర్ రావచ్చు. అలాగే జంక్ ఫుడ్స్ని తినకండి. అలాగే నెక్స్ట్ ఎక్కువగా డ్రింకింగ్ చేయకూడదు. డ్రింకింగ్ వల్ల కూడా క్యాన్సర్ రావచ్చు, కాబట్టి డ్రింకింగ్కి దూరంగా ఉండండి. విషపూరితమైన గ్యాస్ని పీల్చడం కూడా క్యాన్సర్ రావడానికి కారణం. అలాగే పెస్టిసైడ్స్ యూజ్ చేసిన ఆహారాన్ని తినడం కూడా ప్రమాదకరం, కాబట్టి దానికి కూడా దూరంగా ఉండాలి. అలాగే ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం కూడా క్యాన్సర్ రావడానికి కారణాలు. అలాగే ఇప్పుడు ఎలాంటి డైట్ తీసుకోవాలో తెలుసుకుందాం. మన డైట్లో టమాటాలు, బెర్రీస్, వెల్లుల్లి, క్యాబేజీ, బ్రకోలీ, పసుపు, carrot, beans, nuts, cauliflowers, green tea ఇవన్నీ క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. కాబట్టి వీటిని మీ డైట్లో ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇలా జాగ్రత్తలు తీసుకుంటే క్యాన్సర్ రాకుండా కొంతవరకు కాపాడుకోవచ్చు. క్యాన్సర్ ఒకసారి వస్తే మళ్ళీ పోదు, కాబట్టి క్యాన్సర్ రాకుండా మనం చూసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడిందని చెప్పి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.